Hi friends, welcome to smiley channel. నేను మీ smiley Santoshi. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో, శ్రావణ మాసం వచ్చిందంటే ప్రతి ఇంట్లో ప్రతి ఒక్క మహిళ కూడా ఎంతో సంతోషంగా శ్రావణ మాసం వరలక్ష్మి అమ్మవారి పూజను ఎంతో అందంగా అలంకరించి అమ్మవారిని సుఖ సంతోషాలతో తమ ఇల్లు తమ కుటుంబం ఉండాలి అని చెప్పి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో వేడుకుంటూ శ్రావణ వరలక్ష్మి పూజ చేస్తూ ఉంటాం కదండి. అయితే అందరూ సులభంగా నేర్చుకుని పాడే విధంగా శ్రావణ మాసం వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి అంటూ వరలక్ష్మి అమ్మవారి పాటను పాడి వినిపించబోతున్నానండి. అలాగే నా ఛానల్లో ఇలాంటి ఎన్నో రకాల శ్రావణ మాసం వరలక్ష్మి అమ్మవారికి సంబంధించిన పాటలు కూడా నేను నా ఛానల్లో పాడి అప్లోడ్ చేశానండి. మీకు ఈ పాట నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తుంటాయి. ఆలస్యం చేయకుండా అమ్మవారి పాటను వినేద్దామా? వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి, వరములను సగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి, వరములను సగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి, వరములను సగే శ్రీవరలక్ష్మి. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ, పేరంటానికి పిలవండమ్మ. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ, పేరంటానికి పిలవండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి, వరములను సగే శ్రీవరలక్ష్మి. పసుపు కుంకుమ గంధాక్షితలతో దేవికి పూజలు చేయండమ్మ. పసుపు కుంకుమ గంధాక్షితలతో దేవికి పూజలు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి, వరములను సగే శ్రీవరలక్ష్మి. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి, వరములను సగే శ్రీవరలక్ష్మి. ముత్తైదువులను పిలవండమ్మ, పసుపు కుంకుమ వాయినమిచ్చి అందరూ కలిసి పూజిద్దాం శ్రావణ మాసం శ్రీవరలక్ష్మి.
లక్ష్మిని ముత్తైదువులను పిలవండమ్మ, పసుపు కుంకుమ వాయనమిచ్చి అందరూ కలిసి పూజిద్దాం శ్రావణ మాసం శ్రీవరలక్ష్మిని. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. ఇలా అమ్మవారికి సంబంధించిన ఎన్నో పాటలు అలాగే పూజ అలంకరణ వీడియోస్ కూడా నా ఛానల్లో ఉన్నాయండి. పండగల యొక్క కథలకు సంబంధించినవి అన్నీ నా ఛానల్లో నేను అప్లోడ్ చేశానండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you for watching this video. Please subscribe to my smiley channel.